కరెంట్ పోతే ఇక అంతే, దేవుడు కనిపిస్తాడు.
అపార్ట్మెంట్లో కరెంటు పోతే ఎంత పెద్ద ఇబ్బందో తెలుసా? మూడు నాలుగు ఫ్లోర్లు ఉండే ఈ భవనాల్లో ప్రతి ఇంట్లో జీవితం ఉక్కిరిబిక్కిరి అవుతుంది. లిఫ్ట్ పనిచేయదు. వాచ్మెన్ను జనరేటర్ వేయమని అడిగితే, "అయ్యో సార్, కరెంటు పది నిమిషాల్లో వచ్చేస్తుంది" అని చెప్తాడు. కాని ఆ పది నిమిషాలు ఓ పెద్ద పరీక్షలా ఉంటుంది. ఇదిగో చూడండి, ఈ డెబ్భై ఏళ్ల వృద్ధుడు నాలుగో అంతస్తుకి వెళ్లేందుకు మెట్లు ఎక్కుతున్నాడు. ఒక్కో అడుగు వేయడమే ఓ యుద్ధం. చెమటతో తడిసి ముద్దవుతున్నాడు. పక్కన నిటారుగా ఉన్న మెట్లు అతనికి గిరి శిఖరాల్లా అనిపిస్తున్నాయి. వాటిని దాటి వెళ్లాలంటే శరీరమే కాదు, మనసు కూడా ఓ ధైర్యాన్ని కోరుతుంది. స్కూలుకు వెళ్లాల్సిన పిల్లలు మెట్లు దిగలేక ఇబ్బంది పడుతూ స్కూలుకు చాలా నీరసంగా వెళ్తారు. ఆడవాళ్లు కిరాణా సరుకులకు ఇబ్బంది పడతారు. అదే బయట ఉండే ఇళ్లల్లో కరెంటు పోయినా కూడా బయట వెలుతురుతో పనులు చేసుకుంటారు. పిల్లలు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్కూల్కి వెళ్తారు. అపార్ట్మెంట్ లగ్జరీలా కనిపిస్తుంది. కానీ ఇలా కరెంటు పోయినప్పుడు అసలైన దేవుడు కనిపిస్తాడు. మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవాలు జరిగాయా? జరిగితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మరికొన్ని అపార్ట్మెంట్ కథల కోసం మా ఇంటి కథలు Official ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.